Hi friends, welcome back to our channel Sri vlogs. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మేము కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో ఉంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎర్లీ మార్నింగ్ 4కి అయితే లేచామండి. 4కి లేచి ఫ్రెష్ అయ్యి స్నానాలు అయితే చేసి ఊడ్చి ముగ్గు పెట్టుకున్నాం వాకిలంతా. తరువాత మాకు ఇక్కడ బావి లేదు, చెరువు కూడా వెళ్ళమండి. ఇక్కడ సిటీ కదా, ఇక్కడైతే చెరువు లేదు. మేము ఇంట్లో హౌస్ దగ్గరే ఇలా పూజ చేసుకొని దీపాలను అయితే వదిలాము. మేమైతే ముందుగా హౌస్కి పసుపు రాసి బొట్లు పెట్టి తరువాత అత్తయ్య ముగ్గు అయితే వేశారు. ముగ్గు వేసిన తరువాత ప్రసాదం పెట్టి పూజ అయితే చేశాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇలా ముగ్గు అయితే పెట్టిన తరువాత ఒక పెద్ద బేషన్లోకి అయితే ఇలా నిండుగున్న వాటర్ని అయితే తీసుకుంటున్నాము. మాకు అప్పుడే పంప్ అయితే వస్తుందండి. ఇంకా మేము వాటర్ పట్టుకొని మేము ఇప్పుడైతే దీపాలను ఇందులోనే వదిలిపెడతామండి. ఎలా వదిలిపెడతామో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా బేషన్ నిండా వాటర్ తీసుకున్న తర్వాత వాటర్లో అయితే పసుపు, కుంకుమ, పూలు అన్నిటినీ అయితే వాటర్లో వేస్తామండి. వేసిన తరువాత జిల్లేడాకులను నీట్గా వాష్ చేసుకొని దానిలో అయితే బొడ్డొత్తులను పెట్టి ఈ నీళ్ళల్లో అయితే దీపాలను వదులుతామండి. మేము ఇక్కడ బొడ్డొత్తులను జిల్లేడాకులలో వదులుతామండి. మీరు ఎలా వదులుతారో కామెంట్ చేయండి. ఇక్కడ మేమైతే 21 బొడ్డొత్తులను అయితే వెలిగించామండి.
ఇలా పెట్టిన తరువాత చక్కగా సాంబ్రాణి పుల్లను తీసుకొని దీపాలను అయితే వెలిగించామండి. ముందుగా అత్తయ్య అయితే వెలిగించారు. వెలిగించి నీటిలో వదిలారండి. తరువాత నేనైతే వెలిగించాను. నేను కూడా వెలిగించి నీటిలో వదిలానండి. మేము ఇవన్నీ చేస్తుంటే పక్కన మా బాబు అయితే చక్కగా వాటర్లో ఆడుతూ ఉన్నాడండి. మాతో పాటే లేచాడండి మా బాబు కూడా. మేము ఇవన్నీ చేస్తుంటే తనైతే చక్కగా టబ్బు దగ్గర వాటర్లో ఆడుకుంటూ ఉన్నాడు. చూడండి ఎలా ఆడుతున్నాడో. ఇంకా దీపాలను వదిలి మంచిగా మొక్కుకున్నామండి. మీరు కూడా ఇలానే వదులుతారా? ఇలా చేయటం కుదరకపోతే నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. మంచిగా మొక్కుకున్న తరువాత హౌస్కి దీపాలకి అయితే హారతి ఇచ్చేసి మంచిగా మొక్కుకున్నామండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చక్కగా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటామండి. మాకంటే ఇక్కడ దగ్గరలో ఏమీ చెరువులు అలా ఏమీ లేవండి. అందుకనే మేము ఇలానే ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా అంత మొక్కుకున్న తర్వాత ఇక్కడ మా బాబుని వీడియో తీశాను. మేము ఇవన్నీ చేస్తుంటే మా బాబు చూడండి చక్కగా వాటర్లో ఆడుకుంటూ ఆయన కూడా స్నానం చేస్తూ దీపాల మీద అయితే నీళ్ళైతే వేస్తున్నాడండి. అలా చేసిన తర్వాత ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకున్నాము. అత్తయ్య మొక్కుకున్న తర్వాత నేను కూడా అయితే మంచిగా మొక్కుకున్నాను. ఇలా మొక్కుకున్న తర్వాత బయట కూడా దీపాలు అయితే పెట్టేశామండి. చూడండి, బయట కూడా దీపాలను పెట్టాను నేను. మేము ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేస్తామండి. ఇక్కడ నేను ఇక ఈరోజు 365 ఒత్తులైతే వెలిగిస్తారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మేము కూడా వెలిగిస్తున్నాము. దానికోసం అయితే ఒత్తులు చేద్దామని కూర్చుంటున్నాను. ఇది వచ్చేసి కొత్త పత్తి అండి. కొత్త పత్తితో ఒత్తులైతే చేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ ఇలానే చేసి టెంపుల్కి వెళ్ళి అయితే ఈ 365 ఒత్తులు వెలిగిస్తామండి.
మీరు ఎలా చేస్తారో కూడా చెప్పండి. నాతో పాటు మా బాబు కూడా అయితే కూర్చున్నాడు చక్కగా. అప్పుడు లేచి కూర్చొని ఉన్నాడండి నాతో పాటుగా. ఇక్కడ అత్తయ్య మామయ్య వాళ్ళైతే గేదె దగ్గరికి వెళ్తున్నారండి. మాకు గేదెలు ఉన్నాయి కదా, పాలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అత్తయ్య వాళ్ళు వచ్చేసరికల్లా నేను ఈ ఒత్తులను అయితే చేయటం కంప్లీట్ చేయాలని అనుకున్నాను. అలాగే కంప్లీట్ చేశానండి. మీరు కూడా ఇంట్లోనే చేస్తారా లేక బయట తెచ్చుకుంటారో కూడా కామెంట్ చేయండి. నాకేంటంటే నా చేతులతో నేను చేసి వెలిగిస్తేనే నాకు తృప్తి అండి. అందుకనే నేను ఎప్పుడూ అలానే చేస్తాను. అందుకే ఈ ఇయర్ కూడా అలానే చేశాను. ఇంకా నేను చేస్తుంటే మా బాబు అయితే చికా చికా చేస్తూ అమ్మ ఇది తీసుకో అది తీసుకో అని అన్నీ తీసుకొచ్చి నాకు ఇస్తున్నాడు. ఇంకా బాబుకి తినటానికి బిస్కెట్స్ అవి ఇచ్చి చక్కగా పక్కనైతే కూర్చోబెట్టుకున్నాను. ఇదైతే నేను చేసినదండి. ఇప్పుడు వీటినైతే కౌంట్ చేయాలి. నేనైతే ఇలా కౌంట్ చేస్తున్నాను. ఇలా కౌంట్ చేసి మొత్తం అంతా దగ్గరికి పెట్టేసిన తర్వాత నేనైతే ఇలా 100 100 చేసుకొని మొత్తం 365 అయిన తర్వాత మొత్తాన్ని కలిపి మళ్ళీ అదే పత్తి దారంతో చుట్టానండి. లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఈ మార్నింగ్ అయితే ఇలా గడిచింది. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి ఒత్తులు ఎలా వెలిగించామో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. సెలబ్రేట్ చేసుకోలేని వాళ్ళు నెక్స్ట్ మండే కూడా చేసుకోవచ్చు కదండి, తప్పకుండా చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.